స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత మూడున్నర సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు జగ్గంపేటకు చెందిన టీడీపీ నాయకులు శిరసాని సింగరపు రావు నాగరత్నం దంపతులు పెళ్లి రోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్ కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై సింగరరావు దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసి అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు రద్దు చేయడంతో ప్రతిపక్షంలో ఉండి కూడా తెలుగుదేశం ఎక్కడికి అక్కడ టీడీపీ నాయకులు కార్యకర్తల సహకారంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా జగ్గంపేటలో కూడా తన మూడున్నర సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ను నిర్వహిస్తున్నామని, మళ్లీ కూటమి ప్రభుత్వం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్కు శంకుస్థాపన చేయడం జరిగిందని, తొందరలోనే ఏర్పాటు అవుతుందని, అప్పటి వరకు దాతల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు, కుంచె రాజా, శిరసాని సందీప్, శిరసాని చందన శివ పూజ, పైడిపాల సూరిబాబు, రేఖా బుల్లిరాజు, బద్ది సురేష్, డేగల సత్యనారాయణ, దాపర్తి సీతారామయ్య, మారిశెట్టి గంగా, ఎండి కాజా, నాగిరెడ్డి అనిల్, సందక శంకర్, పూర్వ వీరబాబు, గారపాటి సత్యబాబు, కొత్త రాంపడ్డు, గొర్రె వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి రాజుగారు, ఏంటి ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. తీసాను. నాకు అవసరం లేదులే, ముసలి వాళ్ళకి ముసలి వాళ్ళకి ఎందుకు? బాబు మీరు అడ్డు రాకండి రా, అడ్డు రాకండి రా బాబు గారు, అడ్డు అంటారా.
రాంపండు గారు, రాంపండు గారు, ఏండి రాకండి అమ్మ. రామగారు. రామ్ ఒకసారి రాంపండు గారు. తీసాను తీసాను.